హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు నేను పూరీలు విత్ మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేసుకుంటున్నా అండి బ్రేక్ఫాస్ట్ కోసము. పూరి చాలాసేపు మెత్తబడకుండా క్రిస్పీగా ఉండాలంటే ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను నేను, చూడండి.
పూరీలు ఎట్లా ఉండాలనేది ముందే డిసైడ్ చేసుకోవాలండి. మనకు పూరి కరకరలాడుతూ ఉండాలంటే గోధుమ పిండిలో కొంచెం ఉప్పు వేస్తున్నా, కొంచెం చక్కెర వేస్తున్నా అండి, కొంచెం బొంబాయి రవ్వ కూడా వేస్తున్నా. ఇట్లా బొంబాయి రవ్వ వేస్తే పూరి కరకరలాడుతూ వస్తుంది. ప్లస్ మనకు చేసిన తర్వాత చాలాసేపు కూడా మరీ మెత్తబడకుండా ఉంటుందండి. ఇట్లా వేలాడబడిపోకుండా ఉంటవి, అట్లయితేనే టేస్టీగా ఉంటవి. వేలాడబడినట్టుంటే మెత్తగా అంత తినాలని మంచిగా అనిపించదండి, పిండి పిండిలాగా అనిపిస్తాయి. కరకరలాడుతూ ఉంటే బాగుంటుంది. ఇట్లా ఇంకా తగినన్ని నీళ్ళు పోసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని కలపాలండి. కలిపేటప్పుడు ఒకటేసారి నీళ్ళు పోస్తే ఆ గ్లూటెన్ బయటికి రాదు. అట్లా కొంచెం కొంచెం వేసి గట్టిగా విసుక్కొని, పూరీకి ఎప్పుడైనా కొంచెం గట్టిగానే పిండి ఉండాలండి. అట్లా కొంచెం నూనె రుద్ది మూత పెట్టి తర్వాత కూర చేసుకుంటున్నా అండి. ఇప్పుడు కూరగాయలు ఇవి ఉన్నాయి ఇప్పుడైతే ప్రస్తుతానికి. వీటిని అన్నిటిని కడిగి పెట్టుకున్నా, కడిగి పెట్టి వీటిని అన్నిటిని పీల్ చేసుకున్నా అండి. పీల్ చేసుకొని వాటిని అన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నా. ఇట్లా అన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా అండి. టమాటా, ఉల్లిపాయ, ఆలుగడ్డ, క్యారెట్, పచ్చిమిరపకాయలు, బఠానీలు అప్పుడు స్టోర్ చేసి పెట్టుకున్నా కదా, బఠానీలు కూడా పెట్టుకున్నా కొన్ని. మనకు ఏ కూర అయినా తొందరగా కావాలనుకుంటే కుక్కరే బెస్ట్ కదా, అట్లా కుక్కర్ పెట్టుకున్నా అండి. కొంచెం జీలకర్ర ఆవాలు వేసిన దాంట్లో, తర్వాత ఈ కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకున్న. ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం పసుపు వేసిన అండి. పసుపు వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన. వేసి ఇంకా అట్లా కొంచెం సేపు కలుపుకుంటున్నా అండి. కలుపుకున్న తర్వాత ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు ఉంటాయి కదా, ఆ కూరగాయలు అన్నీ వేసి ఆయిల్లోనే కొంచెం సేపు వేయించుకోవాలండి. ఇట్లా అవి కొద్దిసేపు వేయించుకున్న తర్వాత బఠానీలు వేస్తున్నా అండి. బఠానీలు చాలా తొందరగా ఉడికిపోతాయండి. ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసిపెట్టి కూడా చాలా టైమే అయ్యింది. చల్లగా ఉంటే కొంచెం ముందే వేసుకోవచ్చు. తర్వాత దాంట్లో మన కూరకు సరిపడినంత కారం వేసుకుంటున్నా అండి. 1 టీ స్పూన్ కారము, సగం టీ స్పూన్ ఉప్పు వేసిన. ఇప్పుడు ఇంకా టమాటా కూడా వేసేస్తున్నా అండి. టమాటా వేసి ఒక నిమిషం అట్లా కలిపిన తర్వాత వాటర్ వేసేస్తున్నా కొన్ని. మనం చేసుకునేది గ్రేవీ కర్రీ కదా, అట్లా వాటర్ వేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసిన అండి.
ఆ కుక్కర్ విజిల్ వచ్చే లోపల మసాలా తయారు చేసుకుంటున్నా అండి. 2 లవంగాలు, ఒక ఇలాచి, 4 కాజు పలుకులు, కొంచెం కొబ్బరి ముక్కలండి. ఇవన్నీ గ్రేవీ చిక్కగా వస్తుంది పొడి చేసి వేస్తే. ఇట్లా మిక్సీలో వేసుకొని ఇది మెత్తగా పొడి చేసి పెట్టుకుంటున్నా అండి. గ్రేవీ కర్రీలల్లా కొంచెం అట్లా వేస్తే బాగుంటుంది. కొంచెం దీంట్లోనే ధనియాల పొడి కూడా వేసుకుంటున్నా. ఈ లోపల కుక్కర్ విజిల్ వచ్చిందండి, ఉడికిపోయింది. ఇంకా అది ఎయిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఇంకా కొంచెం ఉడుకుతూనే ఉంది. ఇప్పుడు దాంట్లో నేను ఇందాక చేసుకున్న మసాలా పొడి ఉంది కదా, ఆ పొడి వేసి కలుపుతున్నా అండి. పొడి చిక్కగా వస్తుంది, మనకు కాజు పలుకులు వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అట్లా వేసి కలుపుకొని ఒక్కసారి మనం ఉప్పు అది సరి చూసుకొని దించేసుకుంటే సరిపోతుందండి. ఇంకా దీంట్లో ఇంకా ఇది ఏముండదు, ఇంకా ఇది అయిపోయినట్టే. ఇంకా అది కొద్దిగా ఉడికించి అది పక్కన పెట్టేసుకొని ఇంకా పూరీ చేసుకుందాం. దాదాపు పిండి కలిపి పెట్టి అరగంట అవుతుందండి. చక్కగా నానిపోయింది. మనకు పూరీలు ఇట్లా నానిపోతేనే ఎట్లా చేస్తే అట్లా వస్తాయండి. పూరీకి ఎప్పుడైనా కానీ పొడి పిండి వేసి పూరీ చేయకూడదండి. ఆయిల్లో వేస్తే ఆయిల్కి అంత ఆయిల్లోకి ఆ పిండి అంతా వెళ్ళి నల్లగా అయిపోతుంది. ఇంకా నాకు తగినంత సైజు, నేను ఎంత పూరి చేసుకోవాలనుకున్నా అంత సైజు చిన్న చిన్న ముక్కలు చేసుకుంటున్నా. అన్నీ చేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి నలిపి ఉండలు కరెక్ట్గా చేసుకొని పెట్టుకొని ఇంకా గబగబా పూరీలు చేసుకొని కాల్చుకునేదేనండి. ఇంట్లో ఉండేది ఇద్దరమే కదా, ఇన్ని పూరీలు ఎందుకంటే మా చిన్న పాట్లక్ పార్టీ ఉందండి, దాని కొరకని నేను పూరీ తీసుకొస్తా అని చెప్పిన అట్లా నేను ఎక్కువ చేస్తున్నా ఈరోజు. ఇంకా అట్లా కొంచెం ఆయిల్ అద్దుకుంటే మనకు చేసేటప్పుడు ఈజీగా తొందర తొందరగా చేసుకోవచ్చండి. కిచెన్ ప్లాట్ఫామ్ మీదనే చేసుకుంటున్నా అండి పూరీలు. ఇంకా <clears throat> పీట మీద చేస్తే కంటే ఇట్లా ప్లాట్ఫామ్ మీదనే బాగుంటాయి. అట్లా అన్నీ చేసి పక్కన పెట్టేసుకొని కాల్చుకుంటున్నా అండి. ఒకరొకరం ఉంటే ఇట్లా కొన్ని చేసి పెట్టుకొని కొన్ని కాలవడం అవుతుంది. చూడండి చక్కగా పొంగుతున్నవి మంచిగా. అవి చాలాసేపు కూడా మెత్తబడవండి. ఇట్లా మనం రవ్వ కలిపి చేస్తే అట్లా కరకరలాడుతూ ఉంటవి, మరి మెత్తగా సాగినట్టు లేకుండా కూడా బాగుంటాయండి. మనకు హోటల్లో తిన్న టేస్ట్ వస్తవి ఇట్లా చేస్తే. మేము ఎప్పుడు ఇట్లనే చేసుకుంటామండి. ఇంకా అది కాక చాలాసేపు దాకా కూడా ఉంచితే మెత్తబడకుండా ఉంటవి ఇట్లా రవ్వ వేసుకుంటే. అట్లా అన్నీ చేసేసుకుంటున్నా అండి. యాక్చువల్గా మా యోగా మెంబర్స్ కొంచెం మందే ఉంటారు, ఒక 7-8 మందిమే అవుతాము. సరే ఒకరోజు అట్లా సరదాగా ఏమన్నా చేసుకొని అట్లా తిందామని చెప్పేసి ఇట్లా తయారు చేసుకున్నాము. ఇంకా ఇట్లా చేసేసుకుంటున్నా అండి, చేసి రెడీ చేసి తీసుకెళ్తా.
మేము అప్పుడప్పుడు ఇట్లా సరదాగా
Potluck party చేసుకుంటామండి. మనిషికి ఒక ఐటెం తీసుకొచ్చి అక్కడ పార్టీ హాల్ ఉంటుంది మా క్లబ్ హౌస్లో. ఇంకా అక్కడ అన్నీ పెట్టుకొని కాసేపు గేమ్స్ అవి ఆడుకొని, తంబోలా అని ఇంకా అంతాక్షరి అని అట్లా పాటలు పాడుకుంటా కాసేపు అట్లా ఎంజాయ్ చేసి, ఇక కాసేపు అయిన తర్వాత ఇక తీసుకుపోయినవన్నీ తినేసి కాసేపు ఉండి అట్లా వచ్చేస్తామండి. చాలా సరదాగా గడిచిపోతుంది. ఇంకా అట్లా అప్పుడప్పుడు చేసుకుంటూనే ఉంటామండి. ఇట్లయితే ఇట్లాంటి పార్టీలు చిన్న చిన్నగా కిటీ పార్టీ ఉండంగా చేసుకుంటుంటు, కానీ ఇప్పుడు కిటీ పార్టీలు అన్నీ చేసుకోవడం లేదు. ఈ యోగా బ్యాచ్తోనే అప్పుడప్పుడు ఇట్లా చిన్న చిన్న పార్టీలు అట్లా చేసుకుంటున్నాం మేము.
చూసిండ్రు కదండి, చూడండి పూరి అసలు ఇంకా పటపట అంటున్నవి ఇట్లా.
బొంబాయి రవ్వ వేసి చేస్తేనే పూరి అట్లా చాలాసేపు మెత్తబడకుండా పొంగినట్టు ఉంటాయండి. లేకపోతే అణిగిపోయి మెత్తబడిపోతాయి అవి.
చూసిండ్రు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.